లడ్డూ పాలసీలో ఎలాంటి మార్పు లేదన్నారు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడికి ఒక లడ్డూ ఉచితమన్నారు. భక్తుల అవసరానికి అనుగుణంగా లడ్డూల వితరణ చేస్తున్నామని తెలిపారు. తమ పరిశీలనకు వచ్చిన అంశాల మేరకు చిన్న మార్పు తీసుకువచ్చామన్నారు. భక్తులే కాకుండా దళారులు అధికంగా లడ్డూలను కొనుగోలు చేసి అధిక ధరలకు బయట విక్రయిస్తున్నారని చెప్పారు. దర్శనానికి వెళ్లకుండా లడ్లను కొనుగోలు చేసేవారికి ఆధార్పై 2 లడ్లు మాత్రమే విక్రయిస్తామని తెలిపారు. ఈ విధానం ద్వారా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వవచ్చని వెంకయ్య చౌదరి చెప్పుకొచ్చారు.
రకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు లడ్డూలు పాలసీ గురించి, లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి. పాలసీలో ఏమాత్రం చేంజ్ లేదు. దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా 4 నుంచి 5, 6 కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. లడ్లకు సంబంధించి మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్య కాలంలో జరిగింది. మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లు ఎక్కుతుంటేనే ఒక వ్యక్తి 3 బ్యాగుల్లో తీసుకెళ్తారు. అసలుకే వడలు చాలా తక్కువగా ఉంటే దర్శనం చేసుకున్నారంటే దర్శనం చేసుకోలేదాన్ని. సో ఇవన్నిటిని మేము ఆల్రెడీ ఈ రోజు చూడంగా మాకు ఆ దృష్టికి వచ్చింది. ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి, దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని 2 లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది. దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం.